వచ్చేసింది అమ్మో.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కనకమ్మ ఈరోజు పులిహోర వండిందండి. అండ్ పులిహోర పెట్టమంటే పెట్టలేదండి, ఇంత పెట్టింది నాకు, మొత్తం దాచిపెట్టుకుంది.
రెండు సార్లు పెట్టానండి నేను, ఇంకెక్కువ పెట్టను.
పులిహోర బాగుంది, ఎప్పుడు చేయలేదు నువ్వు అట్లా.
ఎప్పుడు తింటే అప్పుడే ఇది చాలా బాగుంది.
లేదు
ఏ ఆంటీ ఫోన్ చేసి మాట్లాడితే మిమ్మల్ని నేను ఎప్పుడు మర్చిపోనండి, భూమి మీద ఉన్నంతకాలం మీతో మాట్లాడుతానే ఉన్నా అంటే నేను నిజంగా నన్ను అలాగే అంటున్నాడేమో అనుకున్నాను. ఎవరు మాట్లాడితే వాళ్ళు అలాగే అంటున్నాడండి.
కాదు, పులిహోర బాగుంది కనకమ్మ, కొంచెం పెట్టు.
ఇంకా అస్సలు పెట్టనమ్మా. దాంట్లో ఏం చేశాను, ఇద్దరుగా చేశారు, కనిపించట్లేదా?
కొంచెం ఎక్కువ చేయాల్సిందిగా మరి.
లే మిగిలిపోతుంది, ఎవరు తింటారు?
నిజం చెబుతున్నా, ఇప్పుడే ఫస్ట్ టైం నువ్వు అంత బాగా చేయడం.
ఓ ఓ సరే
అంత అది కలర్ కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
అలాగే, అలాగే. అది పెట్టింది తిని, ఒకసారి పెట్టాను, రెండోసారి పెట్టింది తినేసాలు.
నువ్వు ఒకసారి ఒకసారి ట్రైన్లో చేసినావు నువ్వు, అది బాగాలేదు. మళ్ళీ ఇంతకుముందు ఒకసారి చేసినావు, అది కూడా బాగాలేదు. ఇప్పుడు చేసింది బాగా కుదిరింది.
అలాగే.
ఎక్కడ చూసి చేసినావు? లేకపోతే ఎవరన్నా వచ్చి చేసిపోయినరా ఇంటికి?
ఎవరో ఒక ఆవిడ వచ్చి కేకేసాను ఐదు వందలు ఇస్తారు, ఎన్ని కూరలు చేసి వెళ్ళిపోయింది అంతే.
అంతేనంటవా? ఏమో మరి నేను అట్ట ఆ కలర్లో పులిహోర చూడలేదు.
అమ్మా ఈశ్వర, నీకు పాలు పొడి పొడి తెచ్చేస్తాను తెచ్చేస్తాను అంటున్నాడు కానీ కాలికి అయ్యో అమ్మ బాధపడుతుంది, మనం రెండు రూపాయలు ఇరిసిపోద్దామని లేదు.
నిజం చెబుతున్నా, ఒక్క చెట్టు కూడా లేదు.
నేను చూపింతే ఏమిస్తావు, ఐదు వందలు ఇస్తావా?
నువ్వు అదే నువ్వు ఇక్కడెక్కడ ఉందన్న చెప్తే ఇరుచుకొస్తా పోయి. నువ్వు చూపి, నేను తీసుకురాకపోతే నన్ను అడుగు. ఈరోజు అన్నం తినకూడదు అనుకున్నా, తింటున్నా చూడు.
ఆ పక్కన అంతా ఉంటుంది.
నేను
ఇవాళ ఏ వారం అని అన్నం తినకూడదు.
నేనే తినకూడదు అనుకున్నా, చేసినాగా.
మొన్న శనివారం చేసావా?
ఇప్పుడు నువ్వు పులిహోరలు ఇవన్నీ చూపి కానీ నోరూరింది నాకు.
ఇవాళ ఏ వారం అంటున్నా?
ఇవాళ బుధవారం.
లక్షవారం. మరి బుధవారం అని చెబుతున్న రోజులు కూడా తెలియట్లేదు కూడా నడుతున్నావు నడక.
నీకు మైండ్ పోయిందా? బుధవారం ఈరోజు. నిన్న నిన్న మంగళవారం.
పందు పందెం ఎంతంత?
వెయ్యి రూపాయలు పందెం, వెయ్యి రూపాయలు.
సరే ఉండి కంగారు పడు, చూస్తాను. క్యాలెండర్ ఉన్నది కదా అక్కడ, దాంట్లో చూడు.
నేనే చూపిస్తా, తొందర ఎందుకు నీకు? నీకు మైండ్ పనిచేయట్లేదు, నీకు పోతుంది మైండ్, నాది కాదు.
బుధవారం లక్షవారం వస్తాను అన్నారు వాళ్ళు.
నేను చూపిస్తా, ఎందుకు తొందరపడుతున్నావు? ఒక నిమిషం ఆగరాదు. దా ఇదిగో
ఏం ఎలా ఏమున్నది?
బుధవారం.
ఏది?
ఇదిగో ఈరోజు పద్నాలుగో తారీఖు, పద్నాలుగు అంటున్నా, ఇరవై ఒకటో తారీఖు ఈరోజు. ఇదిగో బుధవారం. సోమ, ఆది, సోమ, మంగళ, బుధ.
ఇది ట్యూస్డే, ఇది వెడ్నెస్డే. వెడ్నెస్డే ఇవాళ
ఇదిగో ఇరవై ఒకటో తారీఖు ఈరోజు. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు కనుక.
అయ్యేందుకు పైన ఇస్తాడు కదా సండే మండేలని. నా నా సెల్లె
అదో ఇదిగో సండే మండేలే, ఇదిగో Sunday Sunday Monday Tuesday Wednesday, ఇదిగో చూసుకోదా.
ఇలా నాకు నాకు తెలియదు ఇలాగా. సరేలే,
వెయ్యి రూపాయలు ఇప్పుడు ఇవ్వకపోతే నువ్వు వెయ్యి రూపాయలు కాసినవు, నేను ఒప్పుకోను.
నేను ఈ పొన్ను కాస్తే కదా నేను వెయ్యి రూపాయలు పోతే.
ఇప్పుడు కనకమ్మ చూస్తున్నా, మా అసలు మామూలుగా ఉండదు ఇప్పుడు నీకు. నువ్వు వెయ్యి రూపాయలు పందెం కాసినవు. నన్ను ఫోన్ వస్తుంది.
వెయ్యి రూపాయలు పందెం కాసినావు నువ్వు. ఇయ్యకపోతే నాకు అన్నం వద్దే వద్దు.
కొంచెం అన్నం కానీ పెట్టినా
వెయ్యి రూపాయలు ఇప్పుడు
పెడతాను, కంగారు పడకు.
పెడతాను కాదు, పందెం ఎందుకు కాసినావు మరి? ఎవడు కాయమన్నాడు నిన్ను?
నేను కాయలేదు, కాస్తానా అంత చూసి చెబుతాను అన్నాను నేను.
అంత సినిమా లేదు, నువ్వు ఒప్పుకున్నా ఇక్కడ ఉంది, ప్రూఫ్ ఉంది.
అబ్బో
నాటకాలు ఆడుతున్నావు నీ అది.
నువ్వు అంటే నువ్వు తెల్లవార్లు దోసేస్తావు.
ఇప్పుడు అదే నువ్వు చెప్పిందే కరెక్ట్ అయితే నన్ను నీకు పీక పట్టుకునేదాన్ని. ఇప్పుడు నన్ను పీక పట్టుకొని పైకి లేపేదాన్ని.
మరి చెప్తాను, ముందు బాకీలే నాకు తీర్చలేదు ఇంకా నువ్వు.
రెండు వందలు మూడు వందలు
రెండు వందలు మూడు వందలు ఎక్కువ.
ఇప్పుడు వెయ్యి రూపాయలు రెండు వందలు కట్ చేసుకుని ఎనిమిది వందలు. మీకు మామూలుగా ఉండదు. ఇప్పుడు వాళ్ళు పులివెందుల అన్నోళ్ళు వచ్చిన తర్వాత చూతా నేను, అన్న వెయ్యి రూపాయలు పందెం కాసింది అన్న ఈరోజు అని.
అలాగే
కూరలో ఉప్పు తక్కువైంది, ఉప్పు
ఏ కూరలోని
అదే ఇది.
చిక్కుడుకాయ పర్వాలేదు, వాళ్ళు సప్ప సప్పగానే తింటారు.
వాళ్ళు పులివెందులోళ్ళు, రాయలసీమ బిడ్డలు, కారం ఎక్కువ ఉండాలి. మళ్ళీ ఏదో వంటకం వండుతుంది. ఏం వండుతున్నావు అమ్మా?
ఏం వండట్లేదు, నూనె కలిపి దీంట్లో పెట్టాను.
చెప్పదు. ఇంటికి ఎవరన్నా వస్తారంటే చాలు, అబ్బో ఎన్ని రకాలు వండుద్దోరా నాయన అసలు. యాడ నుంచి వచ్చిద్దో ఓపిక.
రా రాజుల వంశం అది. తిన్నా తినకపోయినా వచ్చిన వాళ్ళకి మర్యాద చేస్తాం. మీకు మళ్ళీ ఓ దాసేసుకోం ఎవరిని వస్తున్నారంటే.
అవునవును, నేను దాచుకొని దాచుకొని నాలుగు బిల్డింగ్లు కట్టినా ఇక్కడ రోడ్డు పక్కన.
కడతావు దాంతో ఒకేసారి లేపుతావు,
రేపే ఓపెనింగ్, వస్తావా?
పిలిస్తే వస్తాం. మరి
పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిడతానే ఉంటుంది. అయ్యో తిట్టకూడదే పాపమే పిల్లోడు,
ఏం తిట్టాను? లంజ కొడుకుని తిట్టాను, లంజని తిట్టానా, ముండగాడని తిట్టాను, ఏమని తిట్టాను నేను?
తిట్లంటే అయ్యే తిట్టే పని లేదు. ఏంటి ఏంటి చెప్పంటే కూడా చాలు.
నువ్వు రాలేదు, రాలే మళ్ళీ కోపం వచ్చిన మళ్ళీ కనుక మాట నా మాటే అంత.
ఆ పెరుగు ప్యాకెట్
కంగారు పడకు. సాంబార్ పోసుకో కొంచెం, ఎలా ఉందో చెప్తుంది.
సాంబార్ కూడా చేసినావా?
మరి
గ్రేట్ అమ్మ నువ్వు అసలు, నీ ఓపికకి జోహార్లు.
పప్పు సాంబారు
ఎన్ని గంటలకు లేచినావు ఈరోజు?
నాలుగు
అబ్బో నాలుగింటికే. నాలుగింటికి లేచి బాగానే చేసినావు. నీకు అంత పొద్దున్న చికెన్ షాప్ ఎవరు తెచ్చిండ్రు?
పొద్దుడు ఇప్పుడు చేసాను చికెను.
సాంబార్ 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 సాంబార్.
ఉండు నేను వస్తాను.
నేను ఎక్కువేం పోసుకోనులే అమ్మ, కొంచెమే పోసుకుంటా. కానీ
కలుపుతున్నా.
మా పాపకి ఇలా ఉంటే ఇష్టం.
ఉమ్. ఆ, చాలు. ఆ, చాలు చాలు చాలు.
కొంచెం వాటర్ పోయమంటావా? మెత్త చిక్కగా ఉంది.
వద్దులే. ఉమ్, బాగుంది, చిక్కగా చిక్కగా బాగుంది.
చిక్కగా ఉండకూడదు సాంబార్ అంటే.
ఏందమ్మా ఇది కొంచెం కట్ చేయొచ్చుగా, కత్తి లేదా ఇంట్లో? ఆ, కత్తి లేదా అమ్మా?
ఇది ఏమిటనుకుంటున్నావు?
ఆ, ఏంటి చెప్పు.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ అంత పొడుగేస్తావా చిక్కుడుకాయ నువ్వు?
సరదాగా వేసా.
కొంచెం ముక్కలు ముక్కలు కట్ చేస్తే అంత బాగుంటుంది.
సూపర్ ఉంది. నీకే వచ్చింది, నీ ముఖానికి ఆల్కని వేసాను నేను.
నా ముఖానికి వచ్చిందంటవా?
నీకు వచ్చింది అది.
ఇదేంది ఇంత తీయగుంది?
తీపుందా?
ఉమ్,
అయ్యా
కొంచెం సాల్ట్ బెల్లం వేసినావా? బెల్లం వేసినావు నాకు, వేసినావు.
బెల్లం లేదు అసలు, లేదు అసలు.
కొంచెం సాల్ట్ బెల్లం వేసినావు, నాకు నీ మీద నమ్మకం లేదు.
అవేంటి ముక్కలు తినవా?
ఓకే చాలు.
ముక్కలు తినవా?
ఉహు.
ఏ ఎందుకు తిను?
పులిహోర
పులిహోర అది
పులిహోర కావాలి నాకు, ముక్కలు వద్దు.
పాడే గుంచాలి తగ్గ.
ఓకే,
చికెన్ ముక్కలు ఎందుకు తినవు?
అన్ని ఎముకలే ఉన్నాయి ఇవి.
అన్నీ ఎముకలా?
ఉమ్. ఒక్కటి కూడా మెత్తటి పీస్ లేదు, ఇంకో పీస్.
అలా వేసాడు మనతాడు. గొలుక్కోవా?
అన్నీ ఎముకలే.
అదే ఎముకలు అంటే తినవా అంటున్నాను ఇంకా.
పై పైన తీసుకుంటున్నా. నిన్న తీసుకున్న కాడనే తీసుకున్నావు చికెను?
ఫ్రై
చికెన్ ఫ్రై ఇది కూర కదా?
కూర అయితే గ్రేవీ ఉంటుంది కదా.
ఏం వండట్లేదు అన్నావు, సౌండ్ వస్తుంది నాకు.
ఏంటి సౌండ్ దాంట్లో కలపటానికి? అమ్మా
కూర కూడా ఫ్రిడ్జ్లో పెట్టి,
చా ఒక నైట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అంతేగాని మార్నింగ్ పెట్టుకోవాలి ఫ్రిడ్జ్ ఉన్నది కదా అని.
కూల్ వాటర్ పెట్టుకో.
కూల్ వాటర్ ఇది వెళ్ళి రెండు సీసాలు కొనుక్కురా.
ఓ బాటిల్ ఉంది కదా పెట్టే, వాళ్ళు వచ్చిన తర్వాత తాగుతారు.
అదే ఒక రెండు బాటిల్ కొనుక్కురా, ఇరవై ఐదు రూపాయలు.
కొనుక్కొస్తా, ఆ బాటిల్ పెట్టే అంటున్నా.
కొంచెం ఉప్పు కలిపిన తర్వాత కొంచెం స్వీట్ తగ్గింది.
అన్ని వెరైటీలు వేసాను దాంట్లో.
అన్ని వెరైటీలు వేసినావు కానీ దీంట్లో సాంబార్ మసాలా వేయలేదు నువ్వు.
వేయలేదు మసాలా వేయలేదు.
కరెక్టే కదా? నాకు తెలిసిద్ది, నేను ఎన్నో వంటలు తిన్నోడిని, నాకు తెలీదా?
సాంబార్ మసాలా లేదు.
సాంబార్ మసాలా వేస్తుంటే ఇంకా టేస్ట్ ఉండేది. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. కనకమ్మ ఇంటికి ఈరోజు పులివెందుల అన్నోళ్ళు వస్తుండ్రు. వాళ్ళు వచ్చాక మళ్ళా చూపిస్తానండి. కనకమ్మ కోసం గిఫ్ట్ కూడా తెస్తారంట. ఆ గిఫ్ట్ ఏందో చెప్పలేదు ఇంకా, వచ్చాక చూపిస్తా. బాయ్ అండి.